హాయ్ అండి, ఇవైతే స్కిన్ టైట్ అవ్వడానికి, వైట్ హెడ్స్ బ్లాక్ హెడ్స్ ఉన్న నోస్ మీద అవి రిమూవ్ అవ్వడానికి, ఫేస్ మీద ఎక్స్ట్రా హెయిర్ ఉన్నా సరే వచ్చేస్తుందండి. స్కిన్ కలర్ కూడా వస్తుంది. పింపుల్స్ వల్ల వచ్చే మచ్చలు కూడా తగ్గుతాయి. ఇవి దీంట్లో అయితే ఉంటాయండి. ఆరెంజ్ ఉంది, ఆలోవెరా ఉంది, గోల్డ్ కూడా ఉంది. మీరు ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకుంటే ఒక 5 మినిట్స్ ముందు వేసుకుని ఉంచుకుని తర్వాత పీల్ ఆఫ్ మాస్క్ తీసేసుకుంటే ఇన్స్టెంట్గా కూడా గ్లో వస్తుందండి. జెంట్స్ లేడీస్ ఎవరైనా వేసుకోవచ్చు, కానీ హైబ్రో మీద వేసుకోకూడదు, కానీ రెప్పల మీద కూడా వేసుకోకూడదండి. కానీ రిజల్ట్ అయితే వెంటనే ఇన్స్టెంట్గా అనేది గ్లో అనేది వస్తుంది. ఆయిల్గా ఉంది అనుకున్న వాళ్ళ స్కిన్కి ఇంకా బాగా యూస్ అవుతుందండి. ఆయిల్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. పింపుల్స్ ఉన్న వాళ్ళకి కూడా బాగా యూస్ అవుతుంది. వైట్ హెయిర్స్ బ్లాక్ హెయిర్స్ కూడా ఫాస్ట్గా వచ్చేస్తాయండి. మీరు ఇది ఎలా యూస్ చేయాలంటే 10 డేస్కి 10 డేస్కి, లేదు అనుకుంటే వీక్లీ వీక్లీ వారానికి ఒకసారి అయినా సరే యూస్ చేయొచ్చు. ఎవరైనా యూస్ చేయొచ్చండి. కానీ పావు గంట కానీ 20 నిమిషాలు కానీ ఉంచుకున్న తర్వాత తీసుకోవాలి అది.